విశాఖపట్నం జిల్లాలోని సీలేరు అంతర్రాష్ట్ర ప్రధాన రహదారికి మోక్షం కలిగింది. అత్యంత అధ్వానంగా తయారైన RV NAGAR పాలగెడ్డ రహదారి మొత్తం నలభై మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంది. దీని నిర్మాణానికి గాను కూటమి ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది. దీంతో ఆర్అండ్బి అధికారులు కూడా పనులు ప్రారంభించారు. ఈ మార్గంలో పలు చోట్ల భారీ గోతులు ఏర్పడ్డాయి. రహదారి కొంత చోట ఆనవాళ్ళనే లేకుండా పోయినాయి. దీంతో గిరిజన సంఘాలు, ఆదివాసీ జేఏసీ నాయకులు రెండు వేల ఇరవై రెండు నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు రెండేళ్ల పాటు దశల వారీగా పాదయాత్రలు, ఆందోళనలు, నిరసనలు, విమర్శలు చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు. ఈ RV NAGAR నుంచి పాలగెడ్డ వరకు రహదారి నిర్మాణ పనులను ఆర్అండ్బి అధికారులు ప్రారంభించారు. తొలి విడతగా మొదటి రీచ్ వచ్చేసి RV NAGAR నుంచి లంకపాకల వరకు పదమూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల పనులు ప్రారంభించారు. ఇక ఈ రీచ్ పూర్తి కాగానే రెండో రీచ్ రెయిన్ గేజ్ నుంచి దారాలమ్మ దేవాలయం వరకు ఐదు కిలోమీటర్లు, మూడో రీచ్ వచ్చేసి దారాలమ్మ దేవాలయం నుంచి చల్లని శిల్ప వరకు పదిహేను కిలోమీటర్లు, నాలుగో రీచ్ వచ్చేసి సీలేరు నుంచి పాలగెడ్డ వరకు పది పది కిలోమీటర్లు ఎక్కైతే పనులు చేపట్టనున్నారు. ప్రస్తుతం భారీ గోతులను మెటల్తో పూడ్చివేసి అయితే కొంత మరమ్మతులు అయితే చేస్తున్నారు. నెలాఖరు నాటికి తారు రోడ్డు పనులు నిర్మాణ పనులు పనులు పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు.